ఈరోజు వీడియో ఏంటి అంటే, మా డాడీ వచ్చారండి ఊరు నుంచి. డాడీ ఎందుకు వచ్చారు ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను. అండ్ అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాలి. అసలు యాక్చువల్లీ డాడీ ఎందుకు వచ్చారంటే, కొన్ని సర్టిఫికేట్స్ నా ఊర్లో ఉన్నాయి. సో వాటిని తీసుకొచ్చి ఇవ్వటానికి వచ్చారు. యాక్చువల్లీ డీటీడీసీకి వేసేస్తే, కొరియర్ వేసేస్తే సరిపోతుందిలే అనుకున్నాం, కానీ డాడీకి లీవ్స్ అయ్యి ఉన్నాయంట. సో అవి పెట్టుకోకపోతే ఊరికే పోతాయి అని చెప్పేసి లీవ్స్ పెట్టుకుని పైగా ఇక్కడికి వస్తే నన్ను పిల్లల్ని అందరినీ చూసినట్టు ఉంటుందిలే అని చెప్పేసి ఆ సర్టిఫికేట్లు తీసుకుని వచ్చారు. ఎక్కువ రోజులు ఉండలేదండి, just one day twenty four hours ఉన్నారంతే. వెంటనే వచ్చారు, ఒక నైట్ ఉన్నారు, ఒక పగలున్నారు. తర్వాత మళ్ళీ ట్రైన్కి వెళ్ళిపోయారు. ట్రైన్కి వచ్చి ట్రైన్కి వెళ్ళిపోయారు. చాలా రష్ ఉందండి, టికెట్స్ అయితే అసలు దొరకలేదు. బట్ ఎలాగోలోన వెళ్ళిపోయారు. చెప్పినా వినలేదు, బస్కి వెళ్తానులే అంటే లేదు, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి వినకుండా వెళ్ళిపోయారు. సో ఇంక మేము కూడా ఏం చేయలేకపోయాం, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఎవరికైనా కూడా ఎవరింట్లో వాళ్ళు ఉంటే హాయిగా ఉంటుంది కదా, మనమే కాదు ఎవరైనా అలాగే ఆలోచిస్తాను. నేను కూడా అంతే, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇంటికి ఎప్పుడెప్పుడు వచ్చేద్దాం అన్నట్టే ఉంటుంది. సో డాడీ ఎందుకు వచ్చారంటే, నేను ఈ మధ్యలో టీఎస్ ICET అనేది రాశాను. టీఎస్ ICETలో నాకు ఒక మంచి ర్యాంక్ అయితే వచ్చింది. ఇది mba కోసం రాస్తారు కదా, mba అండ్ ఎంసీఏ కోసం రాస్తారు. నేను mba చేద్దామని చెప్పేసి రాశాను. సో నాకు ఫోర్టీన్ థౌజండ్ ర్యాంక్ అయితే వచ్చింది. మంచి ర్యాంక్ అనుకుంటున్నాను. ఎయిటీ థౌజండ్ అబోవ్ రాశారు, నాకు అందులో ఫోర్టీన్ థౌజండ్ వచ్చింది. సో నేను దీనికి కౌన్సిలింగ్ కూడా అటెండ్ అయ్యాను. కౌన్సిలింగ్ వాళ్ళు ఇది కూడా ఇచ్చారు. వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు, మన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అది వెళ్ళాను జేఎన్టీయూ కాలేజీలో. అది తీసుకుని ఇందులో వాళ్ళకి అన్ని సర్టిఫికేట్స్ అన్నీ సబ్మిట్ చేస్తే మనకి ఒక ఫామ్ ఇస్తారనమాట. అన్నీ ఉన్నాయి లేవు అని చెప్పేసి ఈ ఫామ్లో ఇస్తారు. సో ఇది ఇచ్చిన తర్వాత నాకు ఇందులో income certificate and E W S certificate miss అయ్యాయి. సో అవి డాడీ దగ్గర ఊర్లో ఉన్నాయి అనమాట. అప్లై చేసాము, బట్ అన్నీ అయిపోయినాయి. హాలిడేస్ ఉన్నాయి కదా, సో సాటర్డే సండే పండగ హాలిడేస్ అని చెప్పేసి లేట్ అయిపోయినాయి. సో అందుకని సర్టిఫికెట్లు అయితే రాలేదు. సో ఇవైతే ఇప్పుడైతే తీసుకుని వచ్చేసారు. అసలు యాక్చువల్ సర్టిఫికెట్లు ఇద్దామని వచ్చారు. సో ఇప్పుడు అయితే ఇది అప్లై చేస్తే ఏమవుతుందంటే మనకి ఫీజు అనేది రియంబర్స్మెంట్ ఉంటుంది అనమాట. సో ఎంతో నాకు పర్సంటేజ్ సరిగ్గా గుర్తులేదు. సో కొంత మనం కట్టుకుంటే కొంత గవర్నమెంట్ నుంచి మనకి రియంబర్స్మెంట్ వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి అప్లై చేశారు. ఈ సర్టిఫికేట్లు అయితే తీసుకుని వచ్చేసారు. నేనైతే నావన్నీ అక్కడే ఉంటాయండి, గవర్నమెంట్ అన్నీ నా ఆంధ్రాకి సంబంధించినవి ఉంటాయి. బట్ ఇక్కడ mba నా స్టడీ అంతా అయితే ఇక్కడే చదివి ఇక్కడే జరిగింది. ఇక్కడ mba చేద్దామని అనుకుంటున్నాను. సో వాళ్ళు సర్టిఫికేట్స్ అడిగారు కాబట్టి నేను అక్కడే డాడీ చేత అప్లై చేయించాను. సో వచ్చేసినాయి, అవి తీసుకుని వచ్చారు. అండ్ నేను ఎంబీఏకి కొంచెం కెరీర్ గ్రోత్ కోసం అని చెప్పి చేద్దామని అనుకుంటున్నాను. బట్ ఇంకా మళ్ళీ ఏమైందంటే ఈ సర్టిఫికేట్లు ఉన్నాయి, నేను ఇంకొకసారి కనుక్కోవాలి ఇవి ఎంతవరకు యూజ్ అవుతాయి అనేది. లేదు ఇవి యూస్ చేసినా కూడా రియంబర్స్మెంట్ ఏమి రావట్లేదు అంటే కనుక నేను డిస్టెన్స్లో కట్టేద్దామని చెప్పి చూస్తున్నాను. mba అయితే ఈ సంవత్సరం ఎలాగైనా కంప్లీట్ చేయాలని నా ఎయిమ్, నా డ్రీమ్. నాకు చిన్నప్పటి నుంచి కూడా mba చేయాలని చాలా ఆశ. సో అది ఇప్పటికీ ఫుల్ఫిల్ అవుతుంది. దాంతోపాటే ఈ జాబు, నా యూట్యూబ్ జర్నీ అన్నీ కూడా ఆన్ the way అలా నడుస్తూ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇంకా దీని గురించి కొంచెం మిగిలిన కంటెంట్ ఏమైనా ఉంది అంటే నేను వీడియోలో చెప్తాను. ముందైతే మీరు వీడియో చూసేసేయండి, ఓకేనా? Bye bye. ఇక్కడైతే నేను డాడీ కోసం పెసరట్లు వేద్దామని చెప్పేసి ముందు రోజు నైటే పెసరపప్పు, కొంచెం బియ్యం, కొంచెం మినపప్పు ఉంటాయి కదా, అవి నానబెట్టేసుకున్నాను. సో మార్నింగ్ లేవంగానే అవి కడిగేసుకుని అవి గ్రైండర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇవి పెసరట్లు అనేవి కొంచెం మందమందంగా కొంచెం మంచిగా రావు. కరెక్ట్గా మంచిగా మన దోశలాగా క్రిస్పీ దోశలాగా రావాలి అంటే కనుక, పల్చగా క్రిస్పీ దోశలాగా రావాలి అంటే కనుక నేను ఒక టిప్ చెప్తాను. ఏంటంటే అది, ఇక్కడైతే నేను పిల్లలకి అన్నం కూడా వండుకుంటున్నాను. వాళ్ళకి అప్పటికి ఇంకా సెలవులు సెలవులు ఇచ్చే ముందు రోజు అనమాట ఇది. అయితే ఇది క్రిస్పీగా రావాలి అంటే కనుక ఒక టిప్ ఉంది. అది ఏంటంటే ఒక వంతు అంటే ఒక ఒక గిన్నెతో మనం మినపప్పు సారీ పెసరపప్పు తీసుకుంటే అందులో హాఫ్ కప్పు బియ్యం, అన్ ఇంకో పావు కప్పు మినప గుళ్ళు తీసుకుని నానబెట్టుకున్నామంటే కనుక మనకి పెసరట్లు అనేవి క్రిస్పీగా బాగా వస్తాయి. ఇందులో అయితే తిప్పు మనం రుబ్బుకునేటప్పుడే కొంచెం ఉప్పు అనేది వేసేసుకున్నాను. అలాగే అల్లం కూడా, అల్లం ముక్క అనేది కూడా చాలా మంచిగా మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. ఎందుకంటే అల్లం అనేది మనకి మంచిది. దీనికి పెసరట్లు వాతం అంటారు కదా, వాతం చేస్తుందని చెప్పేసి అల్లం వేసుకుంటే దానికి విరుగుడు అనమాట. సో కంపల్సరీ పెసరట్లలోకి మనం అల్లము అండ్ పచ్చిమిర్చి అనేవి కంపల్సరీగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే అల్లం నేను చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని వేసేసుకుంటే మనకి రాళ్ళు ఉంటాయి కదా, వెట్ గ్రైండర్లో రాళ్ళ కింద పడకుండా నలిగిపోతుంది. అలాగే మిర్చి కూడా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని మనం గ్రైండర్లో వేసేసుకుంటే అవి కూడా పిండితో పాటు మెత్తగా నలిగిపోతాయి అనమాట. ఉప్పు, అల్లం ముక్కలు అండ్ మిర్చి రెండు వేసేసుకుని మన కారానికి సరిపడా ఒక రెండు మూడు మిర్చి వేసుకుంటే సరిపోతుంది. నేను నానబెట్టేటప్పుడు వీడియో అది తీయలేదు, జస్ట్ నార్మల్గా చూపిద్దాం వ్లాగింగ్లో అని చెప్పేసి షూట్ చేశాను. ఇదైతే మనకు మెత్తగా పేస్ట్ అయిపోవాలి, లైక్ దోశ పిండిలాగా. ఇక్కడైతే డాడీకి ఒక పక్కన నేను టీ అనేది పెడుతున్నాను. డాడీ కాఫీ అసలు తాగరు, సో అందుకని డాడీకి అని చెప్పేసి నేను టీ పెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే నేను టీ పెట్టను ఇంట్లో, అందుకని మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా ఎక్కడ కనిపించదు. ఎందుకంటే నేను టీ, టిఫిన్ అన్నీ, నాకు లంచ్ కూడా నాకు ఆఫీస్లోనే తింటాను నేను. సో ఇక్కడ టీలోకి నేను అల్లం అనేది వేసుకుంటానికి అల్లాన్ని దంచుకుంటున్నాను. అల్లము దంచుకుని అలాగే ఇలాచి కూడా వేస్తాను. టీ అనేది సూపర్గా వస్తుంది. ఇది ఓ పక్క నుంచి మనకి గ్రైండ్ అవుతూ ఉందన్నమాట. డాడీ కోసమని టీ పెట్టాను. విడిగా అయితే నేను టీ పెట్టను. అత్తయ్య ఒక్కరే, నేను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నైన్కో టెన్కో అత్తయ్య ఒక్కరే టీ పెట్టుకొని తాగుతారు. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి వస్తే కనుక మళ్ళీ నేను టీ పెడతాను. లేదు సిక్స్ ఆర్ సెవెన్కి వచ్చానంటే కనుక నేను ఆఫీస్లోనే తాగేసి వస్తాను. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను టీ ఇంకేమీ తాగను. ఈ టీ అనేది మరిగిపోయాయి. టీ అయిపోయిన తర్వాత డాడీకి టీ అనేది ఇచ్చేస్తాను. సో యాక్చువల్లీ ఏంటంటే డాడీ ఎందుకు వచ్చారంటే నా సర్టిఫికెట్స్ అనేవి కొన్ని ఉన్నాయి, అవి డాడీ తీసుకుని వచ్చారు. ఆ సర్టిఫికెట్లు నాకు ఇక్కడ ఎంబీఏకి అప్లై చేసుకోవటానికి యూజ్ అవుతాయి అనమాట. అవి ఊర్లో ఉన్నాయని చెప్పేసి డాడీ తీసుకుని వచ్చారు. ఆ సర్టిఫికెట్ల ద్వారా నేను ఎంబీఏకి అప్లై చేసుకుంటే యాక్చువల్లీ ఫస్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఎంబీఏకి అప్లై చేయాలి అంటే ఏ ఇయర్కి ఆ ఇయర్, ఇప్పుడు ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్లై చేయాలి అంటే కనుక మనం టీఎస్ ICET లేదంటే ఏపీ ICET, ఆంధ్రాలో అయితే ఏపీ ICET అని ఉంటుంది, అది రాయాలి. అందులో క్వాలిఫై అయితే మనకి ఎంబీఏలో సీట్ తెచ్చుకుంటానికి ఎలిజిబుల్ అవుతాము. ఇక్కడ నేను టీఎస్ ICET అనేది రాశాను. అందులో నాకు ఫోర్టీన్ థౌసండ్ ర్యాంక్ వచ్చాయి. సో నాకు నేను ఎలిజిబుల్ తెచ్చేసుకున్నాను. సో దానికోసం తర్వాత చాలా ప్రాసెస్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మనకి ర్యాంక్ కార్డు ఉంటుంది. ర్యాంక్ ర్యాంక్ కార్డు ద్వారా మనకి అది తీసుకుని మనకి కౌన్సిలింగ్ అనేది ఒక రోజు ఉంటుంది. కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యామంటే కనుక కౌన్సిలింగ్ అటెండ్ అయిన తర్వాత మనకి వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది కౌన్సిలింగ్. అది నాకు హైదరాబాద్ జేఎన్టీయూ కాలేజ్లో అప్లై చేసుకున్నాను నేను. సో ఇక్కడ డాడీ హిత మాట్లాడుకుంటున్నారు, వాళ్ళకి స్కూల్కి టైం అవుతుంది అన్నా కానీ వాళ్ళ తాతతో ముచ్చట్లు పెట్టింది అది. సో ఇక్కడైతే నేను డా మేము నేను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ డాడీ కోసం అని చెప్పేసి చికెన్ వండి పెట్టారు. ఇది చిన్న క్లిప్పింగ్ ఉంటే తీసి నాకు పంపించారు. సో నేను వీడియోలో యాడ్ చేశాను. సో ఇది కూడా. సో ఇప్పుడు ఏంటంటే నేను పిల్లల్ని రెడీ చేద్దామని చెప్పేసి కూర్చున్నాను. ఇక్కడ పరి అయితే ఇంకా కూర్చుని కూడా నిద్రపోతుంది. లెగు లెగు అంటున్నాను, అయినా కానీ లెగవట్లేదు. మళ్ళీ పడుకుంది ఒకసారి చూసి. నేను నేను సైలెంట్గా వెళ్ళి వీడియో తీస్తూ ఉన్నాను. వీడియో తీస్తుంటే అలా ఒకసారి ఇలా కళ్ళు తెరిచి చూసి మళ్ళీ పడుకుంది. సో దాన్ని కర్లీ ఫుల్ కర్లీ హెయిర్ అండి, అస్సలు చిక్కు రాదు. ఫో టైం చాలా తీసుకుంటుంది, వన్ అవర్ అట్లా పట్టేస్తుంది. సో అందుకని నేను ఎక్కువ చిక్కు మీద ఫోకస్ చేయను. సో పాయలు ఎంతవరకు అయితే మూడు పాయలు తీస్తాం కదా, ఇది వరకు రిబ్బన్లు పెట్టేదాన్ని. ఇప్పుడు ఎగ్జామ్స్ అనేసి రిబ్బన్లు అనేవి ఏం పెట్టలేదు, నార్మల్గా వేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేస్తున్నాను చివర.
అదైతే కూర్చుని కూడా నిద్రపోతుంది. లెగ్గు లెగ్గు అంటున్నా కానీ లెగవట్లేదు. మళ్ళీ జడ వేసిన తర్వాత కూడా నిద్రపోద్ది అనమాట. సో ఇక్కడ ఇద్దరిని ఇలాగ మార్నింగ్ నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. వాళ్ళకి జడలు వేసేసి జడలు వేసేసిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి బస్ స్టాప్కి అయితే వచ్చేస్తాను. ఇక్కడ నేను బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. నా సెవెన్ థర్టీకి నా బస్సు ఉంటుంది. సెవెన్ థర్టీ లోపు నాకు వంట, వాళ్ళకి టిఫిన్ అయితే ఏదో ఒక బ్యాటర్ రెడీ చేసి పెడతాను. పిండి, దోశ పిండి, ఇడ్లీ అట్లా అత్తయ్య అయితే పెట్టేస్తారు. అత్తయ్య అయితే వాళ్ళకి దోశ వేసిస్తారు. ఇడ్లీ అయితే నేనే అది కూడా పెట్టేసి వస్తాను. చట్నీ చేస్తాను, ఇంకా వంట చేస్తాను. వంట చేసిన తర్వాత నేను ఆఫీస్కి రెడీ అయ్యి బస్ స్టాప్కి వస్తాను. ఇవన్నీ నాకు సెవెన్ థర్టీ లోపు అయిపోవాలి. ఇక్కడైతే బస్ కోసం వెయిట్ చేస్తూ అలా వీడియో అనేది <laughs> షూట్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ నాకు వెదర్ చాలా ఇష్టము. కొంచెం నాకు నేచర్ అంటే కూడా చాలా ఇష్టం. ఇక్కడైతే నా బస్సు వచ్చేసింది. బస్సు ఎక్కేసి నేను నా ఆఫీస్కి వెళ్ళిపోతాను. వెళ్ళొచ్చిన ఇదైతే ఈవినింగ్ అండి. ఆఫీస్ నుంచి నేను డైరెక్ట్గా ఇంటికి రాకుండా మధ్యలో బీహెచ్ఎల్ దాటిన తర్వాత ఇది మియాపూర్ ఏరియా కిందకు వస్తుంది. చందానగర్ ఆర్ మియాపూర్ ఏదో అయితే అక్కడ దిగేశాను. ఎందుకంటే డాడీని లింగంపల్లి రైల్వే స్టేషన్లో ఎక్కించాలి. సో డాడీ అయితే వచ్చేసారు. స్టే మధ్యలో నన్ను పిక్ చేసుకున్నారు. నేను డైరెక్ట్గా ఆఫీస్ కంపెనీ ఇంటి దగ్గర దిగకుండా అక్కడ దిగాను. దిగిన తర్వాత మేమందరం కలిసి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ టికెట్ తీసుకోవాలి కదా. డాడీ అయితే తణుకు వెళ్ళటానికి కాకినాడ టౌన్ అని చెప్పేసి ఒక రైలు ఉంది, ఒక ట్రైన్ ఉంది, దానికి తీసుకున్నారు. మేమైతే ప్లాట్ఫామ్ టికెట్స్ తీసుకున్నాము. వచ్చేసి కూర్చుంటే ఎంత రష్ ఉందో అసలు, స్లీపర్ కూడాను చా చాలా రష్గా ఉంది. అయినా అలాగే వెళ్ళిపోయారు డాడీ అయితేని. ఇక్కడ చాలా రోజుల తర్వాత నేను డాడీని ట్రైన్ ఎక్కించడానికి వచ్చిన. విడిగా అయితే మేము ట్రైన్ జర్నీలు అవి చాలా రేరు, ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు చేసేవాళ్ళం కార్ అది లేనప్పుడు. ఇప్పుడు కార్ అది కొనుక్కున్న తర్వాత అన్ని జర్నీలు ఆల్మోస్ట్ కార్లోనే వెళ్ళిపోతున్నాయి. వన్ డేలో వెళ్ళిపోతున్నాం, మొత్తం అంతా తిరిగి వన్ డేలో వస్తున్నాం. ఇదిగో చూడండి ఇక్కడ లింగంపల్లి రైల్వే స్టేషన్, లింగంపల్లి అని బోర్డు ఉంది కదా, ఇదనమాట. అయితే రేర్గా ఇట్లాంటి వీడియోలు ఎప్పుడో ఒకటి, అలాంటిది నేను ఈ మధ్యలో వీడియో స్టార్ట్ చేసిన తర్వాత కంటెంట్ దానంతటా అదే నాకు దొరుకుతుంది. డైలీ ఏం పెట్టాలి రొటీన్గా రొటీన్గా అని ఆలోచిస్తూ ఉన్నాను. అలాంటిది ఈ విధంగా దొరికేసింది. డాడీని ట్రైన్ ఎక్కి
డాడీని అయితే ట్రైన్ ఎక్కిచ్చేసి ఇంటికి వచ్చేసామండి. ఇంతేనండి ఈ వీడియో అయితే నీ వాళ్ళకి ఇంతే.
సో ఇదండి వీడియో. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు సపోర్టివ్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లేదంటే నోటిఫికేషన్స్ అనేవి రావు, మీరు ఛానల్లోకి వెళ్ళి చూడాల్సి వస్తుంది. అలా లేకుండా నోటిఫికేషన్ అయితే రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. Bye bye.